అందరికీ నమస్కారం. నా పేరు Punem Pradeep Kumar. నేను భద్రాచలంలో ఉంటాను. నేను రిపోర్టర్గా మానవ హక్కుల పరిరక్షణ సంస్థ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శిగా, మానవతావాదిగా పనిచేస్తున్నాను. ఈ మధ్యకాలంలో మన దక్షిణ భారతదేశంలో కులము మతము అనే ఒక పడగ విప్పి పాము నాట్యమాడుతుంది. చాలా భయంకరమైన విషయం. నాకు ఏ కులంతోని, ఏ మతంతోని, ఏ వర్గంతోని, ఏ వర్ణంతోని సంబంధం లేదు. మేము మానవతావాదులంగా ఎక్కడైనా అన్యాయం జరిగినప్పుడు లేదా ఎటువంటి ఇబ్బంది తలెత్తినప్పుడైనా ప్రశ్నిస్తాం, అవసరమైతే సహాయం చేసే విధంగా ఉంటాం. అన్ని కులాలకి, అన్ని మతాలకి. మాకు కులం మతంతో సంబంధం లేదు. రాజకీయాలు చాలా దారుణంగా తయారయ్యాయి. ఎంత అంటే ఒక మనిషిని చంపుకొని రాక్షసానందం పొందేంత విధంగా, అది క్రిస్టియన్ కానివ్వండి, ముస్లిం కానివ్వండి, హిందూ కానివ్వండి, ఇతర ఏ మతాలు కానివ్వండి. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ప్రవీణ్ పగడాల పాస్టర్ గారి విషయంలో, అతని మరణం విషయంలో భారతదేశంలో ఒక సంచలనంగా ఏర్పడింది. ప్రవీణ్ పగడాల గారు హైదరాబాద్ నుంచి రాజమండ్రి వైపు టూ వీలర్ మీద వెళ్తున్నారు. ఒక యాక్సిడెంట్లో చనిపోయారని, మద్యం సేవించడం వల్ల చనిపోయారని రకరకాల వాదనలు వినిపిస్తున్నాయి. అలాగే క్రైస్తవ సంఘాలు, ఆ మతానికి సంబంధించిన మనుషులు కూడా ఇది పాస్టర్ గారిది హత్య అని చెప్తున్నారు. సరే, ఏదేమైనప్పటికీ ప్రభుత్వం వీటిపై దృష్టి సారించాలా, పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ చేసి నిజ నిజాలు నిర్ధారణ చేసి ప్రజల ముందు పారదర్శకంగా ఇన్వెస్టిగేషన్ యొక్క దాన్ని ఉంచాలి. ఇక్కడే నాకు ఒక చిన్న సందేహం వచ్చింది. రామవరప్పాడు జంక్షన్లో పాస్టర్ ప్రవీణ్ గారు అలసిపోయి కూర్చున్నాడని, నడవలేని స్థితిలో ఉన్నాడని, ఆ రోజు అక్కడ పనిచేసే డ్యూటీలో పనిచేసేటువంటి ఒక ఎస్ఐ గారు, అక్కడ టీ స్టాల్ నడిపే ఓ వ్యక్తి తెలిపి ఉన్నారు.
పాస్టర్ ప్రవీణ్ గారికి అన్ని సపరిచర్యలు చేశాము, అయినా మా మాట వినకుండా వెళ్ళిపోయాడు అని. కానీ ఇక్కడ ఒక సందేహం ఏమంటే, టీ స్టాల్లో పనిచేసే వ్యక్తి బిగ్ టీవీ రిపోర్టర్ గారు అడిగిన ఓ ప్రశ్నకు సమాధానం చెప్తూ, ఆ బుల్లెట్ బండి ఎంహెచ్ అనే రిజిస్ట్రేషన్తో రిజిస్ట్రేషన్ అయ్యింది, అంటే ఎంహెచ్ ఇతర రాష్ట్రం బండి కదా అని ఆ అబ్బాయి చెప్పాడు. కానీ యాక్సిడెంట్ జరిగిన ప్రదేశంలో పాస్టర్ ప్రవీణ్ గారి బండి తెలంగాణలో రిజిస్ట్రేషన్ అయ్యి ఉంది. ఆ vehicle number T S zero eight F T zero seven three nine. ఇప్పుడు ఏది నిజమని నమ్ముదాం? ఫిజికల్గా యాక్సిడెంటు ప్రమాదం జరిగిన స్థలంలో ఉన్న బండి వాస్తవానికి ప్రవీణ్ గారిది, కానీ టీ స్టాల్ చెప్ అబ్బాయి చెప్పే బండి మహారాష్ట్రకి సంబంధించింది. వీటి మీద విచారణ చేయాలి కదా. ఇది ఎందుకు పోలీసు వాళ్ళకి, ప్రభుత్వానికి అర్థం కావట్లేదో అర్థం కావట్లేదు. ప్రభుత్వం అంటే అన్ని కులాలు, అన్ని మతాల, అన్ని ప్రాంతాలని సమదృష్టితో చూసే విధంగా ఉండాలి. ఒక కులాన్నో ఒక మతాన్నో ఎక్కువ, ఇంకొక మతాన్ని తక్కువ చూసే విధంగా ప్రభుత్వాలు పనిచేయకూడదు. తక్షణమే ఈ టీ స్టాల్ వ్యక్తి చెప్పినటువంటి ఎంహెచ్ బండికి సంబంధించి సీసీ ఫుటేజీలు తీపించాలి. అలాగే పాస్టర్ ప్రవీణ్ గారి మరణం యొక్క చుట్టూ అల్లుకున్న అనుమానాలను నివృత్తి చేయాలి. పూర్తి స్థాయి కేంద్ర దర్యాప్తు సంస్థలతో విచారణ చేపట్టి నిజాన్ని నిగ్గు తేల్చాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నారు. విచారణ నిష్పక్షపాతంగా జరగాలి. ఎవరికీ ఎటువంటి అనుమానాలు రాకూడదు. నిజ నిర్ధారణ జరగాలి. ఒక మతం పట్ల ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసాన్ని ఎవరూ తగ్గించడానికి అర్హులు కారు. అన్ని మతాలను సమానంగా గౌరవించాలి. అన్ని కులాలను సమదృష్టితో చూడాలి. అప్పుడే ప్రభుత్వాలు కూడా ప్రజల యొక్క అభిప్రాయాన్ని, ప్రజల బాగోగులను పూర్తి స్థాయిలో పట్టించుకోగలిగిన వారు అవుతారు. తక్షణమే టీ స్టాల్ వ్యక్తి చెప్పినటువంటి మహారాష్ట్ర బండి ఎవరిది అనే దానిపై విచారణ చేసి నిజాలు తేల్చాలని ఆ క్రిస్టియన్ మతస్థులకు పూర్తి స్థాయి విచారణ యొక్క నివేదికను అందుబాటులోకి తీసుకువచ్చి న్యాయం చేయాలని, అలాగే మృతి చెందిన పాస్టర్ ప్రవీణ్ గారి కుటుంబ సభ్యులకు నా యొక్క ప్రగాఢ సంతాపం తెలుపుతూ నమస్కారం.